అందరికీ నమస్తే అండి. రాత్రి సాక్షిలో డాక్టర్ ప్రదీప్ రెడ్డి చెత్త అని చెప్పేసి ఒకడు ఉంటాడు, యూకేలో ఉంటాడు అనమాట, వైసీపీ కార్యకర్త. ఈ గూగుల్ డేటా సెంటర్ వస్తుంది అనగానే వాడు వేసిన ట్వీట్ మాట, అక్టోబర్ 15వ తారీఖున వేసిన ట్వీట్. IT కంపెనీలు డేటా సెంటర్లు ఒకటి కావు. అంటే IT కంపెనీలు డేటా సెంటర్లు ఒకటి కాదు. ఉద్యోగాలు కల్పించేది IT కంపెనీలు, డేటా సెంటర్లు కాదు. పంట పండించే రైతు అంటే IT కంపెనీలేమో పంట పండించే రైతు, ధాన్యం దాచే గోడౌన్లు రెండు వేరు వేరు. అంటే గూగుల్ డేటా సెంటర్ని గోడౌన్తో పోల్చి ఇది వేరు అది వేరు అని చెప్పేసి అని ఇది ఒక ట్వీట్ వేసుకొచ్చాడు, పెద్ద ట్వీట్ మాట. అంటే గూగుల్ డేటా సెంటర్ని గోడౌన్తో పోల్చుతూ దానిపైన ఆ రోజున వాళ్ళ పార్టీ లైన్ ప్రకారం వాళ్ళకు వచ్చిన ఆదేశాల ప్రకారం దానిపైన విషయం కక్కేశారు. ఇవాళ సాక్షిలో మాట్లాడుతున్నాడండి. దానికి కూడా జగన్మోహన్ రెడ్డికి క్రెడిట్ ఇచ్చేసి, జగన్మోహన్ రెడ్డి హయాంలో అదానీ డేటా సెంటర్ తీసుకొచ్చారు, అది గూగుల్ డేటా సెంటర్ కాదు అదానీ డేటా సెంటర్. దీని అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు వాళ్ళకి లేఖ రాశారు గూగుల్ వాళ్ళకి, అందుకని చెప్పేసి ఆయన మీద గౌరవంతో ఏపీలో పెట్టుబడులు పెడుతున్నారని మాట్లాడారు. మిమ్మల్ని అసలు మనుషులు అనాలా పశువులు అనాలా? ఒకసారి ఆడి వీడియో చిన్న క్లిప్ ఉంది, వినిపిస్తా వినండి.
అది ఇక్కడ ఇప్పుడు మళ్ళీ మా మీద బురద చల్లాలని చూస్తున్నారు కదండి, ఏదో డేటా సెంటర్లు అది ఇదండి. మేము ఒకటే చెప్తున్నాం, డే వన్ నుంచి మేము స్వాగతించాము. 100 ఉద్యోగాలు వచ్చినా 200 ఉద్యోగాలు వచ్చినా మంచిదే. కానీ
ఈ ట్వీట్ ఎవడేసాడు మరి? వీడు స్వాగతించాడని మాట్లాడుతున్నాడు కదా, స్టార్టింగ్లో ఒక ట్వీట్ చదివి వినిపించాను కదా, అది ఆడేసిందే అక్టోబర్ 15వ తారీఖున. ఇంకా ఉందా వాడి అకౌంట్లో, వాడి ట్విట్టర్ ఖాతాలో ఇంకా ఉంది అది ట్వీట్. డేటా సెంటర్ని ఒక గోడంతో పోల్చి ట్వీట్లు వేసి ప్రచారం చేసి విష ప్రచారం చేసి 10 మంది ఊసేస్తున్నారని చెప్పేసి ఇవాళ ఏమని మాట్లాడుతున్నారంటే, లేదు లేదు మేము ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు, 100 మందికి ఉద్యోగాలు వచ్చినా 200 మందికి ఉద్యోగాలు వచ్చినా మేము స్వాగతించామని చెప్పేసి పనికి మాల సొల్లుడే లేదు చెప్తున్నారు బొగ్గులు. ఒక మాట మీద నిలబడండి, అది ఏదైనా కావన్నా గూగుల్ డేటా సెంటరా ఇంకొకటా ఇంకొకటా. రాష్ట్రంలో 1,00,000 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెట్టడానికి ఒక కంపెనీ ముందుకు వచ్చింది, సంతోషం. ఒక స్ట్రక్చర్ బిల్డ్ అవుద్ది, చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి, ఆ ప్రాంతం డెవలప్మెంట్ జరుగుతుంది, ఉపాధి దొరుకుద్ది. ఇది సాధారణంగా ఎవరినడి కనీసం నాలెడ్జ్, ఇది చిన్న పిల్లనన్నా చెప్తాడు. అదేమీ లేదు మనకి, అసలు రాష్ట్రాలకు ఏది రావద్దని ప్రచారం చేశారు. అందరి మొఖాన్ని ఊసారు నిజంగా. కొంతమంది మేధావులు వీళ్ళకి సపోర్టుగా మాట్లాడే జర్నలిస్టులు కూడా వీళ్ళ మొఖాన్ని ఊసేశారు. ఎందుకు వచ్చింది దిక్కుమాల రాజకీయం ఇది? ఇక గూగుల్ డేటా సెంటర్ పైన మీరు విష ప్రచారం ఆపండి, ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్తుంది అదని చెప్పేసి అంటే ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి అది నాదే, నేనే తీసుకొచ్చా, నాకు సన్మానం చేయండి అన్నాడు. ఇంక మారిపోయింది మొత్తం సీన్ మొత్తం మార్చేశారు వీళ్ళు ఇక్కడ. లేదు లేదు మేము వ్యతిరేకించలేదు.
మాట్లాడరా ఇంకా?
గురువింద గింజ అంత వెయిట్ ఉండేదానికి గుమ్మడికాయ అంత బరువు ఉందని మనం చెప్తే ప్రజలు నవ్వరా అండి? అలాగే మేము కూడా నాయన నీ సైజు గురువింద గింజ అంత ఉంటే నువ్వు గుమ్మడికాయ అంత బిల్డప్ కొట్టుకున్నావా, దాని కింద కూడా నలుపుందన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు, అదొక్కసారి గుర్తు చేసుకో బాబు అని మేము చంద్రబాబుకు చెప్తున్నామండి. అరే మీ పబ్లిసిటీకి ఆడ వచ్చిన విషయానికి పొంతనే లేదురా బాబు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ 200
ఒరే అట్ట కాదురా, మీరు ఒక క్లారిటీగా చెప్పండి. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుంటే మీరు దాన్ని అంగీకరిస్తారా, వ్యతిరేకిస్తారా? దీని మీద ఒక క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అనో, అదానీ డేటా సెంటర్ అనో, ఇంకొకటనో ఇంకొకటనో కాదు. రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా, ఎవరు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినా సరే మీరు స్టార్ట్ చేసేది విష ప్రచారమే. ఎట్టొకట కంపెనీ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది ఉత్తి గూగుల్ డేటా సెంటర్ విషయంలోనే కాదు, గతంలో టీసీఎస్ పైన విష ప్రచారం చేశారు. ఇది 99 పైసలకి ఎందుకు ఇవ్వాలి, దానివల్ల ఉపయోగం ఏంటి, అసలు అవసరం లేదు, అక్కడ స్థలాల రేట్లు ఎంత ఉన్నాయో తెలుసా, ప్రభుత్వ స్థలం ఇన్ని కోట్ల రూపాయలు ఉంది, ఎకరం ఇన్ని కోట్ల రూపాయలు అక్కడ అమ్ముడుపోద్ది, అంత భూమి మనకు ఉంటే కనుక మళ్ళీ మా జగనన్న వచ్చిన తర్వాత మేము తాకట్టెట్టేసో అమ్మేసో సంక్షేమ పథకాల ద్వారాగా జనానికి పనిచేస్తాం. సో ప్రజల భూమి అమ్మేసి ప్రజలకే పంచుతాము, మేము గొప్ప విజనరీ, ఆ భూములు అర్జెంటుగా వెనక్కి తీసేసుకోవాలి, ఇత్తానికి కుదరదు, ఎకరం 100 కోట్లు ఉంది, 150 కోట్లు ఉంది, మేము వస్తే మా నాయకులు కబ్జా చేసుకోవచ్చు, మేము మా నాయకులు దోచేసుకోవచ్చు, మేము అమ్మేసుకుంటామని నా కాడికి మాట్లాడారు. టీసీఎస్, కాగ్నిజెంట్, ఇంకొక పరిశ్రమ, ఇంకొక పరిశ్రమ, రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా మీరు తీసుకున్న లైన్ అదే, సాక్షిలో పెట్టిన డిబేట్లు అవే. మాట్లాడలేదా? టీసీఎస్ విషయంలో మాట్లాడలేదా? కాగ్నిజెంట్ విషయంలో మాట్లాడలేదా? ఇంకొక పరిశ్రమ ఏదో వచ్చింది, లూలుమాల్ విషయంలో విష ప్రచారం చేశారు కదా. మరి అలాంటప్పుడు మిమ్మల్ని ఎవడన్నా నమ్ముతాడా? ఇవాళ మీరు చెప్పే మాటలకు అసలు విలువ ఉందా? కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలండి మనకైనా సరే. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దాదాపు అన్ని జిల్లాల్లోని రాష్ట్ర వ్యాప్తంగా 46 ఎకరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికి కేటాయించుకున్నారు. సంవత్సరానికి 1000 రూపాయలు ఎంతో, దాదాపు 46 ఎకరాలు 33 సంవత్సరాలు 8 సంవత్సరాలు లీజుకి ఇచ్చుకున్నారు, కేటాయించుకున్నారు. మరి ఎకరం భూమి ఎంత అక్కడ? మరి దానివల్ల ఎవరికి ఉపయోగం ఉంది? దానివల్ల ఎవరికైనా ఉపయోగం అంటే దానికి సమాధానం ఉండదు. సలహాదారులు పెట్టుకున్నారు భయంకరంగా, ప్రజల ధనం వృధా. మళ్ళీ సబ్జెక్ట్ వేరే అయిపోతుంది. చెప్తున్న ఉదాహరణకి రాష్ట్రానికి ఒక పరిశ్రమ వచ్చినప్పుడు రానివ్వండి, చూడండి. కియా కార్ల పరిశ్రమ వచ్చేటప్పుడు కూడా మీరు ఇలాగే ప్రచారం చేశారు. వాళ్ళ దేశంలో ఎత్తేసిందనో, అక్కడ ఎత్తేసిందనో, ఇక్కడ ఎత్తేసిందనో, అదొక డబ్బా కంపెనీ అని చెప్పేసానో. ఇవాళకి మీరు వేసిన ట్వీట్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ట్వీట్లు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడాడు ఆ రోజున? కియా కార్ల పరిశ్రమ వచ్చేటప్పుడు ఆ భూములు సేకరించినప్పుడు కూడా సేమ్ ఇలాగే మాట్లాడాడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ భూములన్నింటినీ వెనక్కి తీసుకుంటాను, ఆ కియా కార్ల పరిశ్రమ వెనక్కి తరిమేస్తానని మాట్లాడాడు. ఇవాళకి వీడియోలు ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి.
అధికారంలోకి వచ్చిన తర్వాత అది దాని డెవలప్మెంట్ చూసో లేదంటే అదొక మంచి కంపెనీ అని తెలిసిన తర్వాత ఇంకోటి క్రెడిట్ దొబ్బేద్దామని చెప్పేసి అని మా నాన్నగారు లేఖ రాశారు. అందుకని చెప్పేసి అని మా నాన్నగారి మీద గౌరవం చేత అది అక్కడికి వచ్చిందని చెప్పేసి అని అసెంబ్లీలో బుగ్గన రాజేంద్రనాథ్ చేత మాట్లాడించారు. అక్కడ మీ దిక్కుమాలతనం, మీ లోఫర్తనం అలా ఉంటుంది. ముందు విష ప్రచారం చేస్తారు, అది ఎవడో నమ్మకపోతే తిరిగి క్రెడిట్ దొబ్బేస్తానని చూస్తారు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విషయంలో కూడా అదే జరుగుతుంది. మీలాంటి పేటీఎం పిచ్చుకున్న పిచ్చనా కొడుకులందరూ కూడా మొట్టమొదటిగా చేసిన విష ప్రచారం ఏంట్రా అంటే రాష్ట్రానికి రావద్దని, రావద్దనే చేశారు. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా ఒరే అది రావడం వల్ల మంచిది, చుట్టుపక్కల ప్రాంతాల డెవలప్మెంట్ జరిగితే చిన్న చితకా పరిశ్రమలు వస్తాయి, ఉపాధి దొరుకుద్ది, మన రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు దొరికితే వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళ జీవితాలు బాగుపడతారని చెప్పేసి ఎంతమంది విశ్లేషణ చేసినా, ఎంతమంది మాట్లాడినా వాళ్ళ లైన్ ఒకటే. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేంత వరకు వాళ్ళ లైన్ మారలా. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఇది నేనే తెచ్చాను అన్నాడు. ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ భుజాలు తడివేసుకుంటున్నారు, మళ్ళీ మాట మార్చేశారు. మీరు అనలేదా, గోడలతో పోల్చలేదా సాక్షి టీవీలోనే? నేను ఇంకొక వీడియో వినిపిస్తాను నీకు, ఇక్కడెక్కడో ఉండాలా పాషా అని చెప్పేసి అని మీరు మాట్లాడింది, మీరు మాట్లాడించింది ఒకసారి ఇదిగో అదే సాక్షిలో, వాళ్ళు సాక్షిలో మాట్లాడుతున్నావు కదా చింతా ప్రదీప్, నీకే చెప్తున్నా, అదే సాక్షిలో అదే ఈశ్వర్ తోటి ఇగో పాషా అని చెప్పేసి అని మాట్లాడే మాటలు వినిపిస్తా విను.
అసలు ఆ డేటా సెంటర్ అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది.
అది
అంటే మొత్తం అరేంజ్మెంట్లు చేసేసి బయటికి వెళ్ళి తాళం వేసి బయట ఒక గూర్ఖాన్ని కూర్చోబెట్టేస్తే గోడౌన్ పని అయిపోతుంది.
అవును.
ఎందుకంటే లోపల ఏం పని జరగట్లేదు, ఆపరేషన్స్ ఉండవు.
అవును.
ఒక గోడౌన్ కి ఒక కంపెనీకి డిఫరెన్స్ ఉంటుంది. కంపెనీ అంటే ఏంటి?
అబ్బా
లోపల ఆపరేషన్స్ జరుగుతాయి, లోపల పని జరుగుతుంటది, వర్కర్స్ వస్తుంటారు పోతుంటారు, ఉద్యోగులు వస్తుంటారు పోతుంటారు, అది కంపెనీ.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
గోడౌన్ అంటే తాళం వేసి పెట్టేది. ఈ డేటా సెంటర్ అనేది గోడౌన్ లాంటిది, తాళం వేసి పెట్టేస్తారు అంతే.
అంతేనా?
దీంట్లో ఏమి ఉండదు, బయట వాచ్మెన్లు తప్పితే.
హ్మ్.
మెయింటెనెన్స్ వాళ్ళు చెప్పలే కదా.
చెప్పాను కదా వాళ్ళు చెప్పింది మాట. యాజ్ the సాక్షిలో ఏదైతే స్క్రిప్ట్ వచ్చిందో దాన్నే మీరు అంతా ప్రచారం చేశారు. సాక్షిలో అఫీషియల్గా గూగుల్ డేటా సెంటర్ని ఏ విధంగా పోల్చారో మనం చూసాం కదా. గోడౌన్తో పోల్చారు, అదొక డబ్బా అన్నారు, దానివల్ల ఉపయోగం లేదన్నారు, ప్రభుత్వం 22,000 కోట్ల రూపాయలు రాయితీలు కల్పించేస్తుందన్నారు. అంత విష ప్రచారం చేసి ఇవాళ మళ్ళీ క్రెడిట్ మొత్తం తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి కూడా సిగ్గు అనిపించట్లేదా? మనుషుల పశువుల మీరు అసలు? రానివ్వండి, రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వచ్చినప్పుడు రానివ్వండి, సైలెంట్గా ఉండండి, చూడండి. ఒకవేళ అందులో ఏదైనా అవినీతి లేదంటే అక్రమం లేదంటే ఇంకోటి ఇంకోటి మీకు అనిపిస్తే అప్పుడు మాట్లాడండి. స్టార్టింగ్లోనే ఆదిలోనే మనం ప్రచారం చేస్తే ఇలా ఎరుపప్పులు అయిపోవాలి. పరిశ్రమ వస్తే రానివ్వరండి, ఒప్పుకోరు. రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వస్తుందంటే ఇంక గిలగిల ఆడిపోతారు. మరి అది ఎక్కడ దిక్కుమాలుతానో మాకు అర్థం కావట్లా.
మా గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, ఎందుకు మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడో అయిన పైన ఉండదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత నిన్న ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడుతూ అది గూగుల్ డేటా సెంటర్ కాదు, అదాని ఆ డేటా సెంటరు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదండి, వాళ్ళు చెప్పారు కదండి. మాజీ మంత్రి నువ్వు, నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? మీ హయాంలో మంత్రిగా మీరేం చేశారో మీకు తెలియదా? జగన్మోహన్ రెడ్డి చెప్పిన తర్వాత వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది కరెక్టే, ఎందుకు అయిపోద్ది అలాగా? ఇవన్నీ నేను మొన్నటిదాకా ఎందుకు చెప్పలేదు? నువ్వు ముందే ఎందుకు మాట్లాడలేదు ఇవన్నీ కూడా? సింగపూర్ ప్రభుత్వానికి ఇలా లేఖ రాశారనో ఇంకోటనో ఇంకోటనో ఇవన్నీ మనం ముందు కదా ప్రస్తావించుకోవాల్సింది. ఇవాళ వచ్చేసి సడన్గా మార్చేసారు అంతే, మొత్తం సీన్ మొత్తం మారిపోతుంది. వీళ్ళది మొత్తం క్రెడిట్ దొబ్బే ఇప్పుడు అర్జెంట్గా అయ్యి బాబోయ్ మార్చేసాడు అన్న, అన్న అకౌంట్లోకి వేసేయాలి గూగుల్ డేటా సెంటర్ని తీసుకెళ్ళి. అది గూగుల్ డేటా సెంటర్ కాదు, అయినా కాకపోయినా పోనీ మీ వర్షనే అనుకుందాం, అది గూగుల్ డేటా సెంటర్ అయితే ఏంటి, అదాని డేటా సెంటర్ అయితే ఏంటి? ఇప్పుడు ఏదో ఒకటి వస్తుందిగా, దానిపైన ఏడుపు మళ్ళీ వెళ్ళా. దయచేసి ఈ పరిశ్రమల మీద ఈ విషం కాకడాలు, విష ప్రచారం చేయడాలు ఇది ఆపి, అది అసలు వృధా ప్రయాస డిబేట్. అది ఎందుకు పెట్టారు, దేనికోసం పెట్టారు ఎవరికి అర్థం కాదు. దానివల్ల దానికి ఉపయోగం లేదు, అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.